నమస్కారం గురుగారు. గురుగారు, మనకి ఈ 2025 సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరం కాబట్టి కుంభరాశి వారికి సంబంధించండి. ఇప్పుడు మనకి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. కుంభరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం వచ్చేసి 8గా ఉంటుంది, వ్యయం 14గా ఉంటుంది. అంటే వీరికి కూడా ధనం తక్కువ వస్తుంది, ఖర్చు ఎక్కువగా అవుతుంది. రాజ్యపూజ్యం వచ్చేసి 7గా ఉంటుంది, రాజ్య అవమానం వచ్చేసి 5గా ఉంటుంది. అంటే ఏడుగురు మెచ్చుకుంటారు, ఐదుగురు తిడుతూ ఉంటారు. దాని యొక్క ప్రభావంతో అర్థం చేసుకోవచ్చు. వీరికి మిశ్రమమైన ఫలితాలు ఈ సంవత్సరం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ అక్షరాలతో ఈ కుంభరాశి వారిని గుర్తించవచ్చు అంటే గు, గే, గో, సా, సి, సు, సే, ద ఈ యొక్క అక్షరాలు వారు కలిగిన వారికి కుంభరాశి వారిగా గుర్తించుకోవచ్చు. వారి సంవత్సరం వారికి గురువు పంచమ స్థానంలో ఉండడం వల్ల వారికి చాలా మంచి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది. ఇంటి అందు శుభకార్యాలు నెరవేరుతాయి. ఇంటి అందు మంచి మంచి కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారం నందు కూడా మంచి లాభదాయకంగా కొత్త వారితో వ్యాపారం తలపెట్టి లాభాలను చేకూర్చుకుంటూ కూడా వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రమోషన్ లభిస్తాయి. తాత్కాలిక ఉద్యోగస్తులు పర్మనెంట్ అవుతారు. అలాగే వాహనాలను, వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే నూతన గృహాలను కూడా నిర్మించ తలపెడతారు. అలాగే ఇంకొకరి సంపాదన ఇంట్లో మొదలవుతూ ఉంటుంది. అంటే వీరికి కూడా ఇంట్లో వారి కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఉద్యోగం రావడం కానీ, లేదా ఈ యొక్క యజమానికి సహకరించడానికి విధంగా కూడా ఏదైనా ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోవడం జరుగుతుంది. అలాగే మీకంటూ కూడా ఒక సానుభూతి, అంటే మీకంటూ మీకు ధైర్యాన్ని చెప్పే ఒక వర్గాన్ని మీరు ఈ సంవత్సరం తయారు చేసుకుంటారు. వారితోనే వీరు ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డాక్టర్లకు, ఇంజనీర్లకు, లాయర్లకు మాత్రం కొన్ని ఆటంకాలు ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ధనధాన్య లాభంతో ఈ కుటుంబాల్లో వీరు సంతోషంగా గడుపుతారు. అలాగే పూజ, తీర్థయాత్రలు, యజ్ఞ యాగాది క్రతువులను ఈ రాశివారు చేసే అవకాశాలు విశేషంగా కనిపిస్తూ ఉన్నాయి. వారికి చాలా మంచి లాభదాయకంగా కూడా ఈ యొక్క తీర్థయాత్రలు కానీ, అలాగే పూజా క్రతువులు నిర్వర్తించడం ద్వారా కానీ ఈ యొక్క ప్రభావం ద్వారా చాలా మంచి లాభదాయకమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ముఖ్యంగా వీరు శని రెండవ స్థానంలో ఉండడం వల్ల వీరికి అనుకోని విధంగా ఆటంకాలు ఏర్పడతాయి. కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి పంపకాల్లో అన్నా తమ్ముల మధ్యలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి విషయాల్లో తప్పకుండా వీరు జాగ్రత్త వహించడం మంచిది. లేని పక్షంలో అన్నా తమ్ముళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ మిగిలిన వారితో గొడవలు వచ్చే అవకాశాలు మాత్రం తప్పకుండా వీరికి ఉన్నాయి. అలాగే వీరు ఏదైనా పని చేసుకుందాము అనుకుంటే మాత్రం శని ప్రభావంతో కొద్దిగా ఓపిక పట్టుకొని చేసుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఓర్పు అనేది వీరికి అవసరం, కానీ కోపం ఎక్కువ ఉంటుంది.
ఆ కోపాన్ని తగ్గించుకొని ఓర్పుగా ఉండి ఆ కార్యక్రమాన్ని విజయం చేసుకుంటే మాత్రం చాలా త్వరగా ఆ కార్యక్రమం అనేది వెళ్ళిపోతుంది. అలాగే మితిమీరిన ఆత్మవిశ్వాసం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. దాంతో కొద్దిగా నష్టపోయే ప్రమాదాలు ఎక్కువగా ఈ సంవత్సరం వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆత్మవిశ్వాసాన్నే ఉంచండి, మితిమీరిన ఆత్మవిశ్వాసం పోకండి. చాలా దేవుణ్ణి నమ్ముకొని ఆ దేవుని యొక్క మీద భారం వేసి మాత్రం పోతే వీరికి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉన్నంతలో కొంత విలాసవంతమైన జీవితాన్ని అయితే వీరు గడిపిస్తారు. ఎలాంటి బాధ లేకుండా కొద్దిగా గడుపుతారు, కానీ అనుకున్నంత స్థాయికి మాత్రం పోకుండా కొద్దిగా కింద ఉంటారు.
ఉంటారు.
కాబట్టి వారు ఎప్పటికీ కూడా ఈ సంవత్సరం కొద్దిగా శనేశ్వరునికి జపాలు కానీ, అలాగే శనేశ్వరుని యొక్క పూజలు కానీ, స్తోత్రాలు కానీ చేస్తే వారికి శని ప్రభావం అనేది తగ్గి తిరిగి వారు ఏదైతే అనుకున్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరే అవకాశాలు తప్పకుండా ఈ సంవత్సరం వారి కుంభరాశి వారికి ఉన్నాయి.
అయితే శని ఆరాధన అనేది ఈ సంవత్సరం మొత్తం చేయాలంటారండి కుంభరాశి వారు?
తప్పకుండా శని తర్పణాలు కానీ, శని యొక్క జపాలు చేయించడం కానీ, లేదా ఎక్కడైనా శని త్రయోదశి లాంటి పర్వదినాలు వస్తే అక్కడికి దేవుని దేవాలయానికి వెళ్ళి శనీశ్వరునికి అభిషేకం చేయడం కానీ చేస్తే చాలా మంచి ఫలితాలు ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం కలిగే అవకాశాలు ఉన్నాయి.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలండి.
Thank you.